ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగతుర్తి సతే బలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఈ రోజు మనం తెలుసుకోవాల్సింది కుంభరాశి ఫలితాలు. ఈ సెప్టెంబర్ నెల శ్రీ క్రోధినామ సంవత్సరము. ఈ సెప్టెంబర్లో కుంభరాశి వాళ్ళకి మంచి మంచి అదృష్టం అనేది కలిసి వచ్చే యోగం అనేది కనబడుతుంది. వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి పట్టిన శని తొలిగే యోగం దగ్గరికి వచ్చింది. అంటే కొంతమందికి ఏలునాటి శని అంటారు. ఆ ఏలునాటి శని వల్ల కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని విధానాలు కొన్ని కరెక్ట్గా సెట్ కావు. సెట్ కాని వల్ల వీళ్ళు మానసికంగా మన పని అయిపోయిందిలే, ఇక మనం ఏం పని చేయలేము అని చాలామంది ఉద్యోగాల గురించి చాలా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి చాలా వరకు అలిసిపోయి ఉంటారు. తర్వాత కొంతమంది మ్యారేజ్ గురించి చాలా విధానాలుగా కొంత ట్రై చేసి వాళ్ళు కూడా అలసిపోయి ఉంటారు. తర్వాత మెయినుగా కళ్యాణ విశేషాల్లో, తర్వాత ఇప్పుడు వాళ్ళు చేసే పనులలో, వాళ్ళు ఫలానా ఉద్యోగ విశేషాల్లో వెళ్ళినప్పుడు కొన్ని రోజుల వరకే ఉంటారు అక్కడ, ఎక్కువ రోజులు ఉండలేరు. కొన్ని రోజులు చేస్తారు, మళ్ళీ ఆటోమేటిక్గా వాళ్ళకి మళ్ళీ అది దాంట్లో బ్రేకప్ అయిపోతుంది. దానివల్ల మళ్ళీ ఇంకే వేరే దాన్ని ఆలోచించుకుంటాడు. ఆ ఆలోచించుకునేది ఏది మళ్ళీ అది కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అది బ్రేకప్ అయిపోతుంటుంది. అలాగా వాళ్ళకి 1 2 3 4 5 6 7 పగాలుగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ విధంగా జరిగిన దాని వలన ఏమవుతుందంటే వీళ్ళకి మెయిన్ సమస్యలు, మానసికమైన ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి మనస్తత్వం చాలా మంచిది, ఆలోచనలు బాగున్నాయి, చేసే కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మరి ఈ నెల 10వ తారీఖు నుంచి కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని అభివృద్ధి అయ్యే మార్గాలు ఉన్నాయి. ఇలా జాతకంలో చూసుకుంటే భూమిలో బంగారం దొరికే జాతకం కనబడుతుంది. కాబట్టి బంగారం దొరికిద్దని ఇంట్లో కూర్చుంటే కాదు కదా, యత్నము ప్రయత్నము రా అన్నాడు. మన మానవ ప్రయత్నం మనం చేయాలి. మన మానవ ప్రయత్నం మనం చేసినప్పుడు తప్పకుండా అది మనకి ఏ రూపంలో ఒక రూపంలో మనకు తప్పకుండా ఎదురయ్యే మార్గం, ఆ లక్ అనేది కలిసి వచ్చే యోగం అనేది కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? తప్పకుండా ఈ కింద పోయే నెంబర్కి మీరు తప్పకుండా మాకు ఫోన్ చేసినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ పేరును బట్టి ఎలా ఉందా అనేది జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.